హాయ్ అండి, ఎగ్ ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుంది, రైస్ అయినా రోటీ అయినా. మనకి స్టవ్ పైన వాటర్ పెట్టుకొని అవి లైట్గా వేడి అయిన తర్వాత మనం ఎగ్స్ వేసినట్లయితే పగలకుండా ఉంటాయి. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు మూడు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నంగా కట్ చేసి పెట్టుకుందాము. ఇవి ఎంత సన్నంగా కట్ చేస్తే ఆ కూరకు అంత టేస్ట్ బాగుంటుంది. పిల్లలైనా ఈజీగా తినేస్తారు. కొంతమంది పిల్లలు ఉల్లిగడ్డ ఏరుతారు, కరివేపాకు ఏరుతారు. అలాంటివి ఏరకుండా ఉండాలంటే కొంచెం మనం సన్నంగా కట్ చేయడం కానీ పేస్ట్ చేసి వేయడం కానీ చేసినట్లయితే ఏరకుండా ఉంటారు. నేను ఇవి చాలా సన్నంగా కట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో ఉల్లిగడ్డ ఏరే వాళ్ళు కూడా ఉన్నారండి. మా పిల్లలు అంత ఉల్లిగడ్డ తినరు. కొంచెం మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా రుబ్బు కూడా వేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఇలా సన్నంగా తరిగి ఒక పచ్చిమిర్చి, మూడు ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. మనకి రైస్లో కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది. ఎగ్స్ ఉడికిపోయాయి. ఇట్లా పగలగొట్టి తీసుకుంటున్నాను. ఆ వాటర్ అంతా తీసి చల్లని వాటర్ పోసి స్టవ్ పైన కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఈ ఎగ్ పొట్టు అంతా తీసేసి మనం ఎల్లో సోనా సపరేట్ చేసుకోవాలి. లోపల ఎల్లో ఉంటుంది కదా, అది సపరేట్ చేసి వైట్ అంతా కూడా పీసెస్గా కట్ చేసుకుందాము. ఇలా చేసి చూడండి, మీకు నచ్చని వాళ్ళు అంటూ ఉండరు కూర. చాలామందికి ఎగ్గు అలాగే వండితే నచ్చదు, ఎందుకంటే లోపల ఉప్పు కారం ఉండదని. ఇలా చేస్తే ఎవరికైనా నచ్చుద్ది. చూసారు కదా, ఎల్లో సపరేట్ చేసి ముక్కలు మిక్సీ నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకోండి. కానీ మరీ చిన్నగా కట్ చేస్తే బాగోదు, కొంచెం పెద్దగా కట్ చేయండి. స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసి పెట్టాం కదా, ఆ ఆయిల్లో ఈ వైట్ ముక్కలన్నీ వేసేసి మనకి గోల్డ్ కలర్ వచ్చాక తీసేద్దాము. ఇలా వేపిన వల్ల కర్రీ టేస్ట్ మరింత బాగుంటుంది. కొంతమంది తినేటప్పుడు స్మెల్ వస్తే ఎగ్ స్మెల్ తినబుద్ధి కాదు. ఇలా చేసినట్లయితే ఏ స్మెల్ రాదు. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సోంపు, మెంతులు, వాము దినుసులు వేసుకున్నాను. ఈ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కొద్దిగా సాల్టు, పసుపు వేసి ఉల్లిగడ్డ అంతా కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కాసేపు వేపుకున్న తర్వాత ఈ వేపుకున్న సైడ్ పెట్టిన వైట్ ఎగ్గు ఎల్లోది మొత్తం వేసేసుకొని కాస్త కారం మీరు ఎంత తింటే అంత కారం, దీనికి కారం కాస్త ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కారం గరం మసాలా వేసుకున్నాను. కాసేపు వేగిన తర్వాత కింద దించేసుకొని ఇలా రైస్లో కలుపుకొని చూడండి. మీరు ఒకటి పదిసార్లు చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. పిల్లలే కానీ పెద్దలు కానీ ఎవరికైనా నచ్చుద్దండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. నచ్చితే ఒకసారి ట్రై. హాయ్ అండి, రాజ్మా గోకరకాయ కర్రీ చేసుకుందాము. కుక్కర్లో నైట్ అంతా నానబెట్టుకున్న రాజ్మా వేసుకున్నాను. గోకరకాయ శుభ్రంగా కడిగేసి ముక్కలుగా చేసుకొని ఇలా కుక్కర్లో వేసుకున్నాను.
టేస్ట్ చాలా బాగుంటుంది చపాతీ అయినా రైస్ అయినా. ఒక ఆనియన్ పెద్ద సైజుది ముక్కలు తరిగేసుకోవాలి. టమాటాలు ఒక నాలుగైదు. పేస్ట్లుగా చేసుకుంటే మీరు వాటర్ వేసే పని ఉండదు. నేను పేస్ట్లో చేయలే కాబట్టి టమాటో కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇలా వేసుకొని వాటర్ వేయకుండా సరే చక్కగా ఉడికిపోయి మన కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటే బాగుంటుందని నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. కొద్దిగా పసుపు, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి, కొద్దిగా గరం మసాలా, రాళ్ళుప్పు అలా వేసుకొని ఒక మూడు విజిల్లు వచ్చే వరకు పెట్టేసుకుంటే స్టవ్ పైన చక్కగా ఉడికిపోతుంది. చాలామంది గోకరకాయ అంటే అసలు ఇష్టం ఉండదు, కాకరకాయ అంటే ఇష్టం ఉండదు. గోకరకాయ లైట్గా చేదుగా అనిపిస్తుంది. దానికి ఏంటంటే బాగా మసాలా పెట్టి వండుకుంటే ఏ నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది గోకరకాయ. నేను ఒకసారి గోకరకాయ ఎగ్గు మసాలా పెట్టి వండాను, చాలా బాగుంది. అట్లానే ఎల్లుల్లి కారం వేసుకొని ఫ్రై చేసుకునే చాలా బాగుంటుంది. శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసి గోకరకాయ వేపుకున్న, లేదంటే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తురుమేసి వేపుకున్న బాగుంటుంది. వేపుడు చేసేటప్పుడు ఉడికించి గోకరకాయని చక్కగా తీసుకొని కొబ్బరి కానీ అట్లానే మనకి పోపులో వేసి వేపుకున్న బాగుంటుంది చాలా. నేను కొంచెం గ్రేవీ ఉంటే రైస్లో కలుపుకోవడానికి మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంకా రసంతో పని ఉండదు, ఇట్లా చేసి కలిపిచ్చిస్తే చక్కగా తినేస్తారు. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేశాను. మూత తీసిన తర్వాత మనకి ఎక్కువ వాటర్ అయిపోయింది. వాటర్ వేయకుండా ఒట్టి టమాటాతో వండుకుంటే మంచిగా ఉండే అనిపించింది. విజిల్ అంతా కూడా తెల్లగా కనిపిస్తుంది కదా, అది డిష్ వాషర్లో పెట్టిన వల్ల విజిల్ తెల్లగా అయిపోయింది అనమాట. చాలా బాగుంది కర్రీ టేస్ట్ మాత్రం. చూసారా, వాటర్ ఎక్కువగా ఉంది, అందుకని నేను మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని హైలో పెట్టేసి కాస్త వాటర్ ఇంకే వరకు ఉడికించుకున్నాను. గోకరకాయ ఎగ్ మసాలా మాత్రం చాలా చాలా బాగుంది. అట్లానే మనకి పచ్చి కొబ్బరి వేసుకుని గోకరకాయ వేపుడు కూడా బాగుంది. వెల్లుల్లి కారం అయితే పొడి పొడిగా ఉంటుంది, సైడ్ డిష్గా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్లోకి వెళ్ళినట్టయితే గోకరకాయతో చాలా వెరైటీస్ అయితే చేశాను. టేస్ట్ అదిరిపోయిందండి రాజ్మా ఉండడం వల్ల చాలా చాలా బాగుంది. హాయ్ అండి, బెండకాయ కర్రీ చేసుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా చేయాలంటే ఇలా ట్రై చేయండి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి బెండకాయలు వేపుకోవాలి. బెండకాయ ముక్కలు వేపుకోవాలి. మిక్సీ జార్లో ఒక రెండు టమాటాలు, మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ టమాటా ఎక్కువ పెరుగు వేసుకోండి. నాకు కొద్దిగా అయితే సరిపోతుందని ఒక రెండు టమాటాలు రెండు స్పూన్ల వరకు పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసి సైడ్ పెట్టుకున్నాను. ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా వేయించి సైడ్కి తీసుకోవాలి.
ఇది చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. కమ్మగా పుల్ల పుల్లగా టేస్టీగా చాలా టేస్ట్గా ఉంటుంది. అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఓ రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ వేసుకుంటున్నాను. అట్లనే ఆవాలు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. నేను ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, సోంపు, వాము ఉన్న దినుసులు అయితే వేస్తానండి. ఏ కర్రీస్కైనా ఇలా దినుసులన్నీ కలిపి పెట్టుకుంటే ఆ కూర కానీ, ఆ పప్పు కానీ, ఆ చారు కానీ స్మెల్ టేస్టు చాలా బాగుంటుంది. జీర్ణానికి కూడా చాలా మంచిది. కొద్దిగా ఆవాలు చిటపట అయిన తర్వాత ఈ రుబ్బి పెట్టుకున్న టమాటా పెరుగు అంతా కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, మీరు ఎంత కారం పొడి తినగలిగితే అంత కారం వేసుకోండి. ఒక చిటికెడంతా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. పెరుగు వేసాం కాబట్టి పెద్దగా సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోకండి, కర్రీ టేస్ట్ మారిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. ఇలా బాగా కలిపేసుకొని రాళ్ళుప్పు చిటికెడు వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్ది కరివేపాకు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఈ బెండకాయ ముక్కలు అన్నీ కూడా వేసేసి మనకి ఆ పెరుగుతో పాటు ఇవి కూడా ఉడికిపోతాయి చక్కగా. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు, పెద్ద టైం కూడా పట్టదండి, బెండకాయ త్వరగా ఉడికిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించేసుకోవడమే. చేయడం చాలా ఈజీ అండి. ఇలా కర్రీస్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూశారు కదా, చిక్కగా గ్రేవీ కూడా చాలా బాగుంది. పుల్ల పుల్లగా ఒట్టి పెరుగు వేసి కూడా చేసుకోవచ్చు, మీకు టమాటో ఇష్టం లేకపోతే. టేస్ట్ అదిరిపోయిందండి.